ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Q&A episode 5 అయితే చూద్దాం. ఓకేనా? ఎన్నో కామెంట్స్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో, టైం లేక నేను ఈ Q&A section చేయలేదు. అలాగే లాస్ట్ వీక్ అంతా నేను వీడియోస్ అంటే చేయలేదు, ఒక చిన్న పనుల పడి నేను చేయలేకపోయాను. ఓకేనా? ఈరోజు Q&A episode 5 అయితే మీకు చెప్తాను. అలాగే రేపు నుంచి అయితే కంటిన్యూగా జాబ్ గురించి అయితే వీడియోస్ అయితే వస్తాయి. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ నేమ్ వచ్చి బాలా టెక్ ఇన్ఫో కదా. సో బాలా టెక్ ఇన్ఫో అనేది కొంచెం పెద్ద పేరని నాకు వేరే వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేశారు, సరేనా? సో సింపుల్గా ఉండడానికి చూడండి బ్రో, ఈజీగా క్యాచ్ చేయడానికి ఉంటుంది అనేసి అన్నారు. అందువల్ల ఏంటంటే సో మన ఛానల్ నేమ్ని బాలా టెక్ ఇన్ఫో కదా, సో టెక్ ఇన్ఫో అనేది తీసేసి ఓన్లీ బాలా అని పెట్టాను అనమాట. సో ఎవరైనా కానీ BALA బాలాని టైప్ చేయగానే మన ఛానల్ని చూపిస్తుంది, లేకుంటే బాలా చంద్రగిరిని కొట్టినా కానీ చూపిస్తుంది అనమాట. చంద్ర అనేది మా సర్నేము, ఇంటి పేరు అనమాట. ఇది బాలా చంద్రగిరి అయినా పర్లేదు, లేకుంటే BALA అని కొట్టినా కానీ మన ఛానల్ని చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఒక ఫస్ట్ పాయింట్. ఈ మీదట ఫోటో అలాగే ఉంటుంది, నేమ్ అయితే BALA మాత్రమే ఉంటుంది అనమాట, Bala YouTube channel. Next second point ఏంటంటే మనం 2K subscribers దగ్గర ఉన్నాం కదా, సో ఇంకా 50 మెంబర్స్ అనేటివి రావాల్సి ఉంది. సో 50 మెంబర్స్ తొందరగా రీచ్ అయ్యి ఒక 2K subscribers కన్నా మినిమం మన ఛానల్కి ఉండాలి. ఉంటేనే యూట్యూబ్ మనం కొంచెం గుర్తిస్తుంది అనమాట, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది. ఓకేనా? అలాగే నేను ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర 1 ఇయర్గా వస్తుంది అనమాట. ఇంకొక 1 మంత్ టైం ఉంది. సో ఈ 1 మంత్ నేను దగ్గర దగ్గర 500 గంటలు అనేది నేను రీచ్ అవ్వాలి. ఓకేనా? సో దయచేసి ఆ 500 అవర్స్ని కొంచెం రీచ్ అయ్యేలాగా చూడండి. దీనికి మీరు చేయవలసింది ఏంటంటే సో వీడియోని పూర్తి చేశారంటే నాకు వాచింగ్ అవర్స్ అనేది వస్తుందన్నమాట. సో ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. ఆ తర్వాత నాకు ఈ మానిటైజేషన్ సంబంధించిన టెన్షన్ అంతా ఉండదు, నేను ఫ్రీగా అయితే నేను వీడియోస్ అయితే చేయగలుగుతాను. ఓకేనా? ఇది కొంచెం అర్థం చేసుకోండి. పైగా ఇంట్లో ఉన్నాను, ఈ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, పిల్లలు వాళ్ళు అరుస్తున్నారు, ఎంత రిక్వెస్ట్ చేసినా అలా ఆగట్లేదు. సో నేను నా జాబ్ కూడా నాకు టైం లేదు, అక్కడ కూడా ఈ లొకేషన్ అంతా బాగాలేదు, అందుకని నేను ఇంటి చేరి వీడియో చేస్తున్నాను. సరేనా? ఇంకా వీడియో లెంత్ పెరిగిపోతుంది, లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కామెంట్ చూస్తే చిన్ని అడుగుతున్నాడు, అన్న సెజ్లో వెస్ట్ ఫార్మాలో వ్యాకెన్సీస్ గురించి చెప్పన్నా అంటున్నాడు. ఫ్రెండ్స్, ఇది సెజ్లో ఉందన్నమాట ఇది, సరేనా? వెస్ట్ ఫార్మా అనేది వెంచర్ కావచ్చు, యూరా కావచ్చు, రాక్ వర్త్, ఇట్లా చాలా కంపెనీస్ సెజ్లో ఉంటాయి. ఓకేనా? సెజ్లోకి మనం వెళ్ళలేం, అది నాకు పెద్ద ప్రాబ్లం. నేను వెళ్ళే పరిస్థితి ఉంటే మీకు డైలీ ఒక వీడియో అనేది కంపల్సరీగా వస్తుంది, సరేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. అటు పోవాలని చాలా కష్టం అనమాట. సో అక్కడ ఎవరైతే పనిచేస్తుంటారో సూపర్వైజర్స్ కావచ్చు, లేకుంటే ఎవరైనా ఎంప్లాయీస్ కావచ్చు, మనకి ఇంటిమేషన్ ఇస్తే కానీ మనకు అర్థం కాదనమాట. సో అందుకని నేను సెజ్ సంబంధించిన జాబ్ గురించి నేను చెప్పలేకపోతున్నాను. ఓకేనా? కొంచెం క్షమించాలి. సో నేను అయినాక నేను ట్రై చేస్తున్నాను. ఓకేనా? ఈ వేరుమీరలో ఉన్నాయని అంటున్నారు. సో నేను కనుక్కొని మీకు రేపు నుంచి వీడియోస్ కంటిన్యూ చేస్తాను, దాన్ని మీకు చెప్తాను. ఓకేనా? ప్రజెంట్ అయితే వెస్ట్ ఫార్మాలో కరెక్ట్గా తెలియదు, నేను దీని గురించి కూడా నేను గ్యాదర్ చేసి మీకు చెప్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూద్దాం. షైక్ మౌలి అడుగుతున్నారు, బూతులు చెప్పిన వారి తరపున నేను సారీ చెప్తున్నా బ్రదర్, ప్లీజ్ మీరు jobs గురించి వీడియోస్ మాత్రమే చేయండి. ఓకే, నాకు అర్థమైంది. అదే లాస్ట్ టైం ఎవరో ఒక అతను మన ఛానల్లో ఒక కామెంటు బ్యాడ్గా పెట్టారనమాట. దాన్ని కొంచెం సీరియస్ అయ్యాను. దానికి షైక్ మౌలి గారు బ్రో అంటున్నాడు, వాళ్ళ తరపున నేను సారీ చెప్తున్నానన్నా, మీరు ఫీల్ అవ్వకండి, వీడియోస్ మాత్రం చేయండి అంటున్నారు. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎలాంటి బూతులు మాట్లాడినా, ఎలాంటి మామూలుగా మాట్లాడినా, ఏదైనా సరే నేను jobs గురించి వీడియోస్ మాత్రం నేను ఆపను, ఓకేనా. అది ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రసక్తి లేదనమాట. సో ఇది నా గోల్ అనమాట ఇది. సో నా తరపున ఎంతో కొంతమందికి jobs వచ్చినా కానీ నాకు హ్యాపీ అనమాట, అదొకటి నాకు హ్యాపీనెస్. అందుకని నేను jobs గురించి అయితే నేను వీడియోస్ ఆపను, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మల్లికార్జున అడుగుతున్నాడు, డిప్లొమా ఈసీఈకి రిలేటెడ్ కంపెనీస్ ఏమైనా ఉంటే చెప్పరా అని అంటున్నాడు. డిప్లొమా ఈసీఈ అనే క్వాలిఫికేషన్ ఉందన్న సంగతి నాకు తెలియదు బ్రో, ఓకేనా, సారీ. డిప్లొమా అంటే మామూలుగా డిప్లొమాలో ఈ మినిమం ఉన్నాయి కదా, అవి మాత్రం ఐడియా ఉంది. కానీ ఈ సిఈసి ఈ ఈసీఈ అంటే ఏంటో కూడా నేను క్లియర్ కనుక్కొని నేను వీడియో చేయడానికైతే నేను ట్రై చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. పల్లా శివ అడుగుతున్నాడు, అన్న నాకు ఇంటర్ అయ్యింది, పొన్నేరులో అమెజాన్లో చేస్తున్నాను, బట్ ఇప్పుడు శ్రీ సిటీలో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. 12 అవర్స్ అయినా పర్వాలేదు వర్క్ చేస్తాను, శాలరీ ఏమైనా ఎక్కువ వచ్చే కంపెనీ చెప్పాను అంటున్నాడు. ఫ్రెండ్ బ్రో, శివ బ్రో, మీకు ఒక మాట చెప్తాను. పొన్నేరులో అమెజాన్లో మీరు పనిచేస్తుంటే మీరు అక్కడే పని చేయొచ్చు, ఓకేనా. మీది పొన్నేరు అయితే ఇంకా ప్రాబ్లం లేదు, కానీ తెలుగు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఆంధ్ర అనేసి నాకు అర్థమైంది. అమెజాన్లో నుంచి మీరు ఇక్కడికి వచ్చినా అక్కడ చేసినా నీకు పెద్ద డిఫరెంట్ అయితే ఏమీ ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోండి, సరేనా. ఇక్కడ 12 అవర్సా 8 అవర్సా అనేది పాయింట్ ప్రాబ్లం కాదు, సరేనా, పాయింట్ కాదు. మీకు వర్క్ ఎక్కడ బెటర్గా ఉంది, ఎక్కడ సాలరీ చూడనమాట. ఇక్కడ మీరు 12 అవర్స్ చేసినా కానీ మీకు పర్ మంత్కి మ్యాక్సిమం అంటే ఒక 15Kకి మించదు, సరేనా. దాంట్లో మళ్ళీ మీ జర్నీస్ అని పిఎఫ్ అవి ఉంటాయి, అవన్నీ కొంచెం చూసుకోండి. మీరు రావాలంటే రావచ్చు, కానీ చేసిన జాబ్ని మానుకు రావడం అనేది అనవసరం అనేసి నేను అంటాను. ఒకవేళ వస్తే దానికన్నా బెటర్ జాబ్ దొరికితే మటుకు రావచ్చు, సరేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మళ్ళీ అనుష అడుగుతున్నారు, హాయ్ బాలా గారు అంటున్నారు. హాయ్ అనుష. బాలాజీ గుడి అడుగుతున్నారు, bro plastic moulding 4 years experience ఉంది బ్రో, ఏదన్నా కంపెనీలో వేకెన్సీస్ ఉందా బ్రో అంటున్నాడు. ప్లాస్టిక్ మౌల్డింగ్ అంటే నాకు తెలిసి ఇక్కడ శ్రీ సిటీలో అలాంటి సంబంధించిన కంపెనీస్ అయితే ఏం లేవు. ప్లాస్టిక్ మౌల్డింగ్ అసలు ఎప్పుడు విని కూడా వినలేదు, అదొక సమస్య.
సో దీన్ని బేస్ చేసుకుని మీరు ఏదైనా కంపెనీకి రావాలంటే రావచ్చు, సరేనా. మీరు అదే కావాల్సిన చేయాల్సిన పని లేదు. ఇప్పుడు డైకిన్లో కావచ్చు, హెవెల్స్లో కావచ్చు, యూనిచామ్లో కావచ్చు, ఇట్లా చాలా వాటిల్లో తీసుకుంటున్నారు. మామూలుగా అంబర్లో కావచ్చు, ఈ ప్యాక్లో కావచ్చు తీసుకుంటున్నారు, ఓకేనా. ఎక్కడెక్కడైనా ట్రై చేస్తే ట్రై చేయండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వెంకటేష్ అడుగుతున్నాడు, bro final year BTech apply చేయొచ్చా లేదా అన్కంప్లీటెడ్ డిప్లొమా ఆల్సో. ఓకే, ఇతను ఏమంటాడంటే అతను బీటెక్ ఫైనల్లో ఉన్నాడు, సో నేను ఏదైనా జాబ్కి అప్లై చేయొచ్చా అని అంటున్నాడు. డిప్లొమా కూడా ఉన్నట్టుగా అంటున్నాడు. బ్రో మీరు డిప్లొమా కానీ ఉంటే డిప్లొమా మీద ట్రై చేయండి, ఎందుకంటే మీరు బీటెక్ ఫైనల్ ఇయర్ కాబట్టి అది కంప్లీట్ అవుతుంది, మీకు దానికి సంబంధించి జాబ్ అయితే ఇవ్వరు, అది మాత్రం గ్యారంటీ. అసలు బీటెక్ వాళ్ళకి అసలు ఇక్కడ జాబ్సే లేవు, చాలా కష్టం అనమాట. లాస్ట్ చెప్పిన వీడియోస్ మొత్తం పాపం చాలామంది బీటెక్ గురించి అడిగారు, కానీ ఎవరికి మనం చెప్పలేదు, సరేనా. జాబ్స్ గురించి చెప్పలేకపోయాము. బీటెక్ అనేది కష్టం ఇక్కడ. డిప్లొమా అయితే మీరు జాబ్ చేసుకుంటూ ఆ బీటెక్ని కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మీరు చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ ట్రై చేయొచ్చు. ఇక్కడైతే బీటెక్ వాళ్ళకైతే కష్టం జాబ్. నెక్స్ట్ కామెంట్ చూస్తే షైక్ మౌలా అడుగుతున్నారు, hi brother, how are you, my qualification 10th pass, my age 30 sir, 30, Sri సిటీలో ఏమైనా కంపెనీలో జాబ్స్ దొరుకుతుందా, ప్లీజ్ రిప్లై my. So ఇది ఏమంటే 30 years ఉంది, 10th మాత్రం పాస్ అయినాను, ఏమైనా జాబ్ దొరుకుతున్నట్టుగా అంటున్నాడు. కొన్ని కంపెనీలు చెప్పాను కదా, కొన్ని కంపెనీస్లో తీసుకుంటున్నారు. అంబర్ కావచ్చు, డైకిన్ కావచ్చు, సారీ అంబర్ కావచ్చు, యూనిచామ్ కావచ్చు, అట్లా కొన్ని కంపెనీలు తీసుకుంటున్నారు. మీరు ట్రై చేయండి, వస్తే ఒక 4 సెట్లు పెట్టుకోండి, జిరాక్స్లు అన్ని కాపీసు పెట్టుకొని కొన్ని కంపెనీస్ తిరగండి, తిరిగి అప్లై చేయండి, ఏదో కంపెనీ మీకు దొరకకుండా అయితే పోదు, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. దొర అడుగుతున్నాడు, అన్న సండే లీవ్యా, సారీ సండే లీవ్నా అని అడుగుతున్నాడు. ఏ కంపెనీ కానీ సండే లీవ్ ఇస్తారు. ఒకవేళ సండే కానీ లీవ్ ఇవ్వకపోతే మీకు వీక్ డేస్లో మీకు మండే కానీ ట్యూస్డే కానీ వెన్స్డే కానీ సో అలా అనేది మీకు జాబ్ అనేది ఉంటుందన్నమాట. సారీ లీవ్ అనేది ఉంటుంది. అంటే మొత్తానికి ఒక వారంలో ఒకరోజు మీకు తప్పనిసరిగా లీవ్ అయితే ఇస్తారు, ఓకేనా. దానికి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. నెక్స్ట్ గోపిరాజ్ అడుగుతున్నారు, bro forklift operator jobs చేస్తాను అని చెప్పావు కదా, జాబ్ చూస్తానా? ఓకే ఓకే, ఎవరన్నా ఫోర్క్ లిఫ్ట్ చేసే పని అయితే డైకిన్లో ఉన్నాయి. డైకిన్లో మా ఫ్రెండ్ ఒక అబ్బాయి చేస్తున్నాడు. లాస్ట్ టైం అతను కాల్ చేసినప్పుడు ఇక్కడ పని చేస్తాను, ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను, నువ్వు వస్తావు అన్నట్టుగా అడిగాడు. కానీ నేను రాలేను బ్రో అని చెప్పాను. నాకు అంతగా రాదు ఫోర్క్ లిఫ్ట్, ఇది లైట్గా ఐడియా ఉంది. సో ఎవరన్నా మీరు కావాలంటే మీరు డైకిన్ కంపెనీ అక్కడికి వెళ్ళి గేట్ కాడికి వెళ్ళి ఇలా ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ కోసం వచ్చాము అని అంటే తీసుకెళ్తారు. లోపలికి కావాలని అని అడిగారు. సరేనా, నేను రేపు ఇంకో వీడియో వస్తుంది అనమాట, వేరే జాబ్ గురించి గుమ్మడిపూడికి సంబంధించిన వీడియో వస్తుంది. సో ఆ వీడియో నేను దాని గురించి నేను ఈ లోపల అబ్బాయితో మాట్లాడి మీకు చెప్తాను అనమాట అప్డేట్, ఓకేనా.
నెక్స్ట్ కామెంట్ చూస్తే నాని అడుగుతున్నాడు, అన్న శ్రీ సిటీలో నియో లింక్ కంపెనీ ఓపెన్ అయ్యింది, ఇంటర్వ్యూ ఎప్పుడు చేస్తారు ప్లీజ్ అన్నాడు. బ్రదర్, నియోలింక్ కంపెనీలు ఇప్పుడు జరుగుతున్నాయి, ఓకేనా? ఇంటర్వ్యూస్ ప్రజెంట్ జరుగుతున్నాయి, కానీ ఓన్లీ గర్ల్స్కి మాత్రమే, జెంట్స్ చాలా తక్కువ, సరేనా? 100కి 80% గర్ల్సే కావాలి, ఆ 20% జెంట్స్ కావాలి. అది కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే తీసుకుంటారు, లేకుంటే లేదు, ముందు చెప్తున్నాను అనమాట, సరేనా? మళ్ళీ చూసి వెళ్ళి మళ్ళీ వెనక్కి రాకుండా, అంటే వెనక్కి వచ్చి బాధపడకుండా ఉండండి, ఓకేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వరిదేవి అడుగుతున్నారు, హాస్టల్ క్యాంటీన్ ఉన్నవి చెప్పరా అన్న అంటున్నారు. హాస్టల్ క్యాంటీన్ అంటే కంపెనీ మనకు ప్రొవైడ్ చేయదు, మీకు చాలా వీడియోలో చెప్పున్నాను, ఓకేనా? మీకు ఓన్లీ కంపెనీలో ఉన్న చెప్పి మీకు ఫుడ్ పెడతారు. ఆ తర్వాత మీకు కంపెనీ దగ్గర నుంచి తడక కావచ్చు, సూర్యాపేట కావచ్చు, అట్లా కొన్ని సెలెక్టెడ్ ఊర్లకి మీకు బస్ ఫెసిలిటీ మాత్రం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వెంకట కొండ అడుగుతున్నారు, అన్న ఎమర్జెన్సీ లీవ్స్ ఉంటాయా అంటున్నాడు. ఫ్రెండ్స్, ఎమర్జెన్సీ లీవ్ అంటే వాళ్ళు ఎవరు, సరేనా? ఎమర్జెన్సీ కావచ్చు, సీఎల్ కావచ్చు, ఏదైనా కానీ సరే లీవ్ రోజు కాకుండా పక్క మామూలు రోజులు అడిగితే ఎవరు అది కష్టం. మనకు కావాలంటే పెట్టుకోవడమే, సరేనా? వచ్చినాక వాళ్ళకి రీజన్ చెప్పి మనం మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వటమే, ఓకేనా? నెక్స్ట్ కామెంట్ ఏంటంటే పవన్ అడుగుతున్నారు, నాయుడుపేట సైడ్ బస్సు లేవా అన్న అంటున్నాడు. నాయుడుపేటకి కొన్ని బస్సులు ఉన్నాయి, కొన్ని కంపెనీ మాత్రమే. అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిచామ్ ఉంది, యూనిచామ్ బస్సులు అటు పక్క నుంచి వస్తాయి. ఆ తర్వాత వచ్చి నెక్స్ట్ ఇప్పుడు నియో లింక్ వేస్తున్నారు, సరేనా? అటు పక్క నుంచి బస్సు వస్తాయి, అంటే గర్ల్స్కి. జెంట్స్ కూడా యూనిచామ్ అయితే జెంట్స్కి ఉన్నాయి, నియో లింక్ అయితే గర్ల్స్కి ఉన్నాయి అనమాట. అట్లా కొన్ని కంపెనీలు మాత్రమే, సెలెక్టెడ్ కంపెనీ మాత్రమే నాయుడుపేటకి బస్సు వేస్తున్నారు, ఓకేనా? మిగతా కంపెనీలు అయితే తెలీదు, అన్నీ ఈ దగ్గర దగ్గరే, ఎట్లా సూర్యాపేట, గుమ్మడిపూండి, ఇట్లా ఈ దగ్గర సత్యవేడు ఇట్లా వేస్తున్నారు, వరదపాలెం అలా. కానీ నాయుడుపేటకి అన్ని కంపెనీ బస్సు అయితే లేవు. ఎవరన్నా రావాలంటే చూసుకొని జాయిన్ అవ్వండి. ఒకవేళ జాయిన్ అయినా మీరు హాస్టల్లోనైనా వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు బస్సు ఉన్నా కానీ మీకు టైం చాలా పట్టేస్తుంది అనమాట. తీరా మీరు ఇంటికి వెళ్ళి తిని పడిన కాడికి మళ్ళీ మార్నింగ్ అయిపోతుంది, లేకపోతే షిఫ్ట్ అయిపోతుంది, మీరు హైదరాబాద్ లేచి మళ్ళీ రావాల్సి ఉంటుంది. కొంచెం చూసుకొని జాగ్రత్తగా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఎంఎస్ సుదీప్ అడుగుతున్నాడు, అన్న మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తారని అడుగుతున్నాడు. బ్రదర్, నా నెంబర్ అయితే లేదు, కానీ మీరు కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే మీరు కాల్ చేయొచ్చు, సరేనా? కాల్ మీ ఫర్ యాప్ ఐడిని ఇక్కడ వేస్తున్నాను, అలాగే ఇన్స్టా ఐడిని కూడా ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ మీరు ఇన్స్టాలో మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, రిప్లై ఇస్తాను. ఇంకా తప్పదు మాట్లాడాలనుకుంటే మీరు కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే తప్పనిసరిగా కాల్ చేయొచ్చు, సరేనా? దాంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా నెక్స్ట్ యూజర్ అడుగుతున్నాడు, చాక్లెట్ కంపెనీలో జాబ్ వేకెన్సీ ఉందా అన్న, అలాగే కోల్గేట్ కంపెనీ జాబ్స్ వేకెన్సీ ఉందా అన్న, నేను 10th class వరకు చదివాను. బ్రదర్ ఫస్ట్ గుర్తుపెట్టుకో, రెండింటిలో మీకు కోల్గేట్లు కావచ్చు, క్యాడ్బరీలు కావచ్చు, సరేనా? ఆ రెండింటిలో మీకు 10th క్వాలిఫికేషన్కి అయితే జాబ్స్ అయితే లేవు, ఇవ్వరు, ఓకేనా? ఎందుకంటే ఆ రెండు మీకు IT సంబంధించి అనమాట, ఓకేనా? IT కానీ డిప్లొమా కానీ ఎలా ఏదైనా ఉంటే మీరు కంపెనీలో మీరు జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. కానీ 10th ఇంటర్తో మీరు వెళ్ళి వీళ్ళు జాయిన్ అవ్వాలంటే కొంచెం కష్టం. నెక్స్ట్ కామెంట్ చూద్దాం ఫ్రెండ్స్. శ్రీలేఖ అడుగుతున్నారు, బోనస్లు ఉంటాయి బ్రో అన్నాడు. బోనస్ ఇస్తారు. బోనస్ ఎప్పుడంటే మనకు దీపావళి ఉంటుంది కదా, సో ఇయర్లీ వన్స్ మీకు దీపావళి రోజు హాఫ్ శాలరీ కావచ్చు, లేకుంటే హాఫ్ శాలరీలో హాఫ్ కావచ్చు, మీకు బోనస్ అనేది ఇస్తారు అన్నమాట శాలరీతో పాటు. అంతేగాని మిగతా రోజుల్లో ఇంకేదన్నా ఫెస్టివల్ వచ్చినా కానీ, సంక్రాంతి ఎలా వచ్చినా కానీ మీకైతే ఎవరు బోనస్, ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి చంద్రమౌళి అడుగుతున్నారు, ఫీమేల్స్కి ఓన్లీ జనరల్ షిఫ్ట్స్ ఉండే కంపెనీస్ ఉన్నాయా బ్రదర్ అడుగుతున్నారు. జెంట్స్కైనా ఫీమేల్స్కైనా సరే జనరల్ చాలా తక్కువ అనమాట, సరేనా? 1 or 2 companies మాత్రమే జనరల్ నడుస్తున్నాయి, మిగతంతా షిఫ్ట్లే అనమాట, ఓకేనా? ఆ జనరల్ కూడా కొంచెం హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళకి, ఎవరైనా హెచ్ఆర్ కావచ్చు, అడ్మిన్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతేనే మీకు జనరల్ నడుస్తుంది అనమాట. సపరేట్గా ఈ లో క్వాలిఫికేషన్ వాళ్ళకి, అంటే I mean 10th inter వాళ్ళకి మీకు జనరలే రావాలంటే కొంచెం కష్టం. ఒకరు ఉన్నా కానీ జనరల్ ఇచ్చినా కానీ తక్కువ శాలరీ ఉంటుంది. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సాయి అడుగుతున్నాడు, బ్రో 3000 పే చేస్తే మనకి సింగిల్గా రూమ్ ఇస్తారా లేక అందరూ కలిసి ఉండేలా ఇస్తారా అంటున్నాడు. బ్రదర్ ఇక్కడ తడలో కానీ లేకుంటే సూళ్లూరుపేటలో కానీ కొండూరులో కానీ ఈ 3000 అనేది మీకు స్టార్టింగ్ అనమాట, ఓకేనా? ఈ స్టార్టింగ్ ప్రైస్ అనమాట ఇది. దీంట్లో మీకు సింగిల్గా అయితే రూమ్ అయితే ఎవరు, మినిమం 3 to 5 members rooms అనేటివి షేర్ చేసుకోవాలి, ఓకేనా? మీకు ఒకవేళ సింగిల్ రూమ్ కావాలంటే మినిమం 7000 కడితే కానీ మీకు 7 to లేదా 6000, 6 to 7000 కానీ మీరు కడితే సింగిల్ రూమ్ ఇవ్వటానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పుడు కూడా మీకు ఇద్దరికి ఇస్తారనమాట, సరేనా? బయట ఊర్లో అయితే వేరు, ఇక్కడ వేరు అనమాట. 3000కి అయితే ఎవరు, అది మనకు స్టార్టింగ్ ప్రైస్ అనమాట. దానికి కొంచెం మీకు ఫుడ్, వైఫై, ఇలా హాట్ వాటర్ అయినా ఇస్తారు. కానీ మీరు సింగిల్ రూమ్ తీసుకుంటే మీకు అన్నీ ఇవ్వాలన్నమాట, ఏసీతో పాటు ఇస్తారు, ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తే ఖాదర్ షైక్ అడుగుతున్నాడు, సూళ్లూరుపేటలో లేడీస్ పీజీ హాస్టల్ గురించి చెప్పండి అన్నారు. సూళ్లూరుపేటలో లేడీస్ హాస్టల్ చాలా ఉన్నాయి, సరేనా? నాకు కరెక్ట్గా అన్ని పేర్లు అవి తెలియదు అనమాట, నాకు తెలిసింది ఒక 3-4 ఉన్నాయి, ఓకేనా? నేను లాస్ట్ మన ఛానల్లో చేస్తున్నాను వీడియో, లాస్ట్ టైం చేస్తున్నాను. అది నేను సూళ్లూరుపేట పక్కన పెట్టి కొండూరు, తాడ, సూళ్లూరుపేట కూడా కొన్ని చెప్పున్నాను, ఓకేనా? ఈ మధ్యకాలంలో అడిగారనమాట, మళ్ళీ ఒకసారి హాస్టల్ గురించి చేయండి బ్రో వీడియో అనేసి. నేను దాని గురించి వీడియో స్క్రిప్ట్ మొత్తం రాసి పెట్టాను, అంటే మొత్తం తడ కావచ్చు, బత్తవరం కావచ్చు, కొండూరు, అలాగే సూళ్ళూరుపేటలో కొన్ని ఏరియాలు అన్నీ కనిపెట్టుకొని నేను పక్కన రాసి పెట్టుకోని స్క్రిప్ట్ రెడీ అయింది. వీడియో ఇంకా చేయలేదు. నేను 1 or 2 డేస్లో వీడియో చేసి మీకు సబ్మిట్ చేస్తాను, చూసుకోవచ్చు. ఓకేనా? సాయి కిరణ్ అడుగుతున్నాడు, అన్న sricity దగ్గరలో రూమ్స్ ఉంటాయా ఫర్ రెంట్కి? sricity దగ్గర రూమ్స్ అంటే కష్టం బ్రదర్, సరేనా? మీరు ఎక్కడ పని చేసినా, అపోలో పనిచేసినా, లేకుంటే హీరోలో పనిచేసినా, లేకుంటే మన సెజ్లో కావచ్చు, శ్రీ సిటీలో కావచ్చు, ఫేజ్ 1 ఫేజ్ 2 ఎక్కడ పనిచేసినా సరే మీరు తడక రావాల్సిందే. తడక కావచ్చు, లేకుంటే సూళ్ళూరుపేట కావచ్చు, రావాల్సిందే. ఒకవేళ అపోలోలో లేకుంటే హీరోలో ఉండే పని అయితే పాండూరులో కావచ్చు, చెరువు చెక్ పోస్టులో కావచ్చు, కొన్ని హోమ్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్న హోమ్స్ అనమాట, సరేనా? వాటిలో అయితే మీరు ఉండడానికైతే ట్రై చేయొచ్చు, ఉండొచ్చు. లేకుంటే మాకు బజారు కావాలి, అన్నీ కావాలనుకుంటే మీరు ఎలాగ బస్సు ఉంది కాబట్టి మీరు నేరుగా వచ్చి తల దిగేసి తల మీరు రూమ్ చేసుకోవచ్చు, రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, లేకుంటే హాస్టల్ అయినా ఉండొచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ అశోక్ కత్తి అడుగుతున్నాడు, భారత్ ఎఫ్హెచ్ కంపెనీలో జెంట్స్కి ఉన్నాయా సార్ అంటున్నారు. భారత్ ఎఫ్హెచ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి ఫ్రెండ్స్ లేడీస్కే ఫస్ట్ అనమాట, సరేనా? జెంట్స్కి తర్వాత. అనేసి భారత్ ఎఫ్హెచ్లో జెంట్స్ని తీసుకోవడం కొంచెం కష్టం. చెప్పాం కదా, నీ లింక్లో కూడా సేమ్ ముందు లేడీస్కి అనమాట వాళ్ళకి కావాల్సింది ప్రిఫరెన్స్, ఆనాక జెంట్స్ తర్వాత అనమాట. ఒకవేళ ఎవరన్నా కావాలంటే వాళ్ళు తీసుకుంటారు, మనం నేరుగా వెళ్ళి అడిగితే మటుకు ఇవ్వడం కష్టం అనమాట. ఓకే, ఇంకోటి వచ్చి సార్ యూజర్ అడుగుతున్నాడు, ఐడి తెలియదు సార్ అడుగుతున్నారు. ఐడి అంటే నా ఇన్స్టా ఐడి అనుకుంటా, ఇక్కడ వేస్తున్నాను, చూడొచ్చు, దాన్ని మీరు కామెంట్ చేయొచ్చు, అదే మెసేజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇంకెంతే ఫ్రెండ్స్, ఈరోజుటి quations answers అయిపోయినాయి, సరేనా? రేపు నుంచి కంటిన్యూగా ఒక 3 వీడియోస్ అయితే రానున్నాయి, సరేనా? ఇక్కడ సజ్జలో వచ్చి ఒక 2-3 ఉన్నాయి, అలాగే గుమ్మడిపూడిలో ఒకటి ఉంది, సరేనా? అవి ఇప్పుడు పంపించినారు. సో ఇది నేను రికార్డ్ చేసేటప్పుడు పంపించారనమాట. సో ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను, అలాగే ఆ వీడియోస్ రేపు నుంచి కంటిన్యూగా వస్తాయి. సో ఫస్ట్ నేను చెప్పినట్టు ఆ 2K subscription కొంచెం రీచ్ అవ్వండి, అలాగే వాచింగ్ అవర్స్ని కొంచెం హెల్ప్ చేయండి. నేను గత 10 మంత్స్ నుంచి మీకోసం కష్టపడి జాబ్ వీడియోస్ చేస్తున్నాను అనమాట, సరేనా? సో నాకు జస్ట్ ఆ వాచింగ్ అవర్స్ని కంప్లీట్ చేసి ఇవ్వండి. ఇంకా మనకు 1 మంత్లో కరెక్ట్గా 1 మంత్లో 500 అవర్స్ అనేటివి రావాలన్నమాట. అది కూడా పూర్తి మానిటైజేషన్ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో, సరేనా? వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, సరేనా? అందరూ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ యొక్క డౌట్స్ని ఈ కింద ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మళ్ళీ మీకు రిప్లై కానీ వీడియో కానీ తప్పకుండా ఇస్తాను, చేస్తాను. ఓకేనా? రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.